Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నాకు కామెంట్లో చెప్పండి. ఈరోజు నేను సమ్మర్ కాబట్టి మీకు యూస్ఫుల్ టిప్ని షేర్ చేయబోతున్నాను అనమాట. సో కర్బూజా అనేది చాలా ఎక్కువ యూజ్ చేస్తాము సమ్మర్లో, చలవ చేసేది, అలాగే మనకి ఈజీగా ఇంట్లో చేసుకోవడానికి కూడా ఉంటుందన్నమాట. సో నార్మల్గా ఎలా store చేసుకోవాలి, అసలు ఎలా కట్ చేసుకోవాలి కర్బూజాని అనేది మీతో షేర్ చేయబోతున్నాను. చూసారు కదా, ఇది ఇలాగే మనం ఫ్రూట్ కింద ఉంచాము అంటే కనుక మనకు ఒక టూ త్రీ డేస్ కంటే ఎక్కువ నిల్వ ఉండట్లేదు అనమాట. చూసారు కదా ఎలా అయిపోయిందో. బట్ నేను ఇచ్చే ఈ ఐడియాతో మీకు వన్ మంత్ వరకు ఈ ఫ్రూట్ అనేది ఫ్రెష్గా ఉంటుంది, చాలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు దీన్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపించబోతున్నాను అనమాట. చాలామంది ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో కట్ చేస్తారు. నా వేలో నేను ఎలా కట్ చేస్తాను, దీన్ని ఎలా store చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇలా మనకి అడ్డుగా కాకుండా నిలువుగా కర్బూజాని కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత నేనైతే ఈ సీడ్స్ని కానీ అందులో ఉన్న లిక్విడ్ని కానీ యూజ్ చేయను. కొంతమంది అయితే యూజ్ చేస్తారు, ఎందుకంటే నాకు కొంచెం డౌట్ ఉంటుందన్నమాట, అది బెస్టా కాదా అనేది. మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్లో చెప్పండి. ఓకే, సో ఇప్పుడు ఇలా రిమూవ్ చేసిన తర్వాత సీడ్స్ అన్నిని వీటిని ఇలా చిన్న చిన్న స్లైడ్స్ స్లైడ్స్ కింద మనం కట్ చేసుకోవాలన్నమాట. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈజీ అయిపోతుంది మనకి చక్కగా. గుం లోపల ఉన్న అదంతా కూడా మనకి రిమూవ్ చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. దీన్ని చెక్కుకోవడం మళ్ళీ లేదంటే కట్ చేసి స్పూన్తో తీసుకోవడం పెద్ద పని అయిపోతుంది అనమాట. ఇలా మీరు కట్ చేసి ఫ్రిడ్జ్లో store చేసుకున్నారు అంటే మిల్క్ షేక్ కావాలన్నా లేదంటే షుగర్ యాడ్ చేసుకుని వీటిని తినాలి అన్న పీసెస్ కింద మీకు చాలా సులువుగా ఉంటుంది అనమాట. చూడండి, ఈ విధంగా ఫస్ట్ నేను చూపిస్తున్న విధంగా మీరు తీసేసుకుంటే చూడండి మొత్తం కూడా నీట్గా వచ్చేస్తుంది, మనకి ఎక్కడ కూడా వేస్ట్ అవ్వదన్నమాట. వీటిని మళ్ళీ మనం store చేసుకోవడానికి ఈజీగా లేదంటే తినడానికి ఈజీగా ఉండేటట్టు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకుంటున్నాను. ఇలా మీరు ఎన్ని కర్బూజాలు తెచ్చుకున్నా సరే చక్కగా పీల్ ఆఫ్ చేసేసుకుని ఇలా నేను చెప్పినట్టు కట్ చేసేసి ఇలాంటి కంటైనర్స్ ఉంటాయి మన ఇంట్లో, లేదా ఏదైనా సరే మూత ఉన్నదన్నమాట, వాటిలో ఇలా వీటిని వేసేసుకుని పీసెస్ని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఉంచుకున్నారంటే మనకి కావాల్సినప్పుడల్లా వీటిని తీసుకుని తినొచ్చు. చక్కగా మిల్క్ షేక్ అనేది చేసుకోవచ్చు అనమాట, జ్యూస్ అనేది చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఫ్రూట్గా ఉంచే కన్నా మీరు చక్కగా ఇలా బాక్స్లో పెట్టి ఉంచుకుంటే మీకు పాడవకుండా ఉంటుంది, అలాగే మన మనీ కూడా వేస్ట్ అవ్వదు కూడా. సో అదనమాట. నే నాకు తెలియక ఫస్ట్ అలా చేశాను, నెక్స్ట్ ఇలా ట్రై చేసి చూశాను, చాలా బాగా యూజ్ అయింది నేను చెప్పే ఈ టిప్ అనేది. చూసారు కదా, ఇలా పాడవకుండా మీకు ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి అంటే నేను చెప్పిన టిప్ అనేది మీరు ఫాలో అయిపోండి. ఎండలు చాలా మండిపోతున్నాయి, కనీసం రోజుకి ఒకసారి కాకపోయినా రెండు రోజులకు ఒక్కసారైనా కర్బూజా జ్యూస్ చేసుకుని తాగండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చేయండి, ఓకేనా. సో ఇలాంటి బాక్సెసే కాదు, నేను ఇంకా ఎక్కువ ఫ్రూట్స్ తెచ్చుకుంటే కనుక డేట్స్ అవి తెచ్చుకుంటాం కదా, అలాంటివి నేను పక్కన పడేయకుండా ఇలాంటి వాటికి యూజ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching and keep watching my channel. Take care and bye bye. So ఎండల్లో అస్సలు మీరు స్ట్రెయిన్ అవ్వకుండా ఉండడానికి ఈ కర్బూజా చాలా చాలా యూజ్ అవుతుంది.